మన తండ్రి నుండి ప్రభువైన యేసుక్రీస్తు వారి నుండి కృపా సమాధానము మీ అందరికీ కలుగునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి. బాగున్నారా? ఈ ఉదయకాలంలో ఒక చిన్న మాట దేవుడు మన జ్ఞాపకానికి తెస్తూ ఉన్నారు. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఒకటో వచనం. ఈ రోజుల్లో చాలామంది ఎన్ని పాటలైనా పాడతారు, ఎంతసేపు వాక్యమైనా వింటారు, కానీ ప్రార్థన చేయాలనే విషయానికి వచ్చేసరికి చాలామందికి విసుగుదలగా ఉంటుందండి. ఒక రోజు అడుగుతారు, రెండు రోజులు అడుగుతారు, మూడు రోజులు అడుగుతారు. మన కోసం, మన పరిస్థితుల కోసం, మన జీవితాల్లో మార్పు కోసం, లేదంటే ఆశీర్వాదాల కోసం, మన కుటుంబ అభివృద్ధి కోసం, లేకపోతే క్షేమం కోసం, ఆరోగ్యం కోసం, అన్ని రకాల ఏ విధమైన అవసరత అయినప్పటికీ కూడా మనం ఏం చేస్తామంటే ఒక రోజు అడుగుతాం, రెండు రోజులు అడుగుతాం, మూడు రోజులు అడుగుతాం, నాలుగు రోజులు అడుగుతాం, ఐదు రోజులు అడుగుతాం, ఆరు రోజులు అడుగుతాం. మనకి ఇంకా విసుగుదల వచ్చేస్తుంది. టైం ఉండదు మనకి. ఓపికతో ప్రార్థన చేసే టైము మనకు ఉండదు. సర్వం నెరిగిన దేవుడు, హృదయ రహస్యాలు ఎరిగినటువంటి దేవుడు, ఆకాశం నుంచి నరులను పరిశీలిస్తున్నటువంటి దేవుడు, నీ ప్రార్థనకై కనిపెడుతున్నటువంటి దేవుడికి మనలో ఏం కనిపిస్తుందంటే విసుగుదల కనిపిస్తుంది. ఎవరైతే విసుక్కోకుండా ఆ యొక్క దేని కొరకైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావో అది నువ్వు పొందుకునే వరకు, నీకు అనుగ్రహింపబడే వరకు, దేవుడు ఇచ్చే వరకు నువ్వు ఓర్పుతో ప్రార్థన చేయాలని ప్రభు కోరుకుంటున్నా. ఈ ఉదయకాల సమయంలో లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఒకటో వచనం ద్వారా మనతో ప్రభు మాట్లాడుతున్నారు. ఉపమానం చెప్తా ఉన్నారు. నీకు అర్థం అవ్వాలని, నీకు తెలియాలని, నువ్వు గ్రహించాలని, నువ్వు ఆలోచించాలని, ఆ విధంగా నువ్వు చేయాలని దేవుడు ఉపమానం ద్వారా నీకు తెలియజేస్తున్న మాట ఏంటంటే, నువ్వు విసుకక ప్రార్థన చేయాలి. మన పితరులు విసుకక ప్రార్థన చేసి దేవుని యొద్ద నుండి గొప్ప ఆశీర్వాదాలు పొందుకున్న వారుగా ఉన్నారు. చాలామంది మీరు పరిశీలించండి, పరీక్షించండి, ఆలోచించండి, చదవండి, తెలుసుకోండి. ఎవరైతే విసుకక ప్రార్థన చేశారో వారు తప్పకుండా దేవుని యొద్ద నుండి ఆశీర్వాదం పొందిన వారుగా ఉన్నారు. నువ్వు దేని కొరకు ప్రార్థన చేస్తున్నావో నాకైతే తెలీదు, ఏ విధంగా ప్రార్థన చేస్తున్నారో నాకైతే తెలీదు, ఏ ఏ అంశం కొరకు మీరు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారో నాకైతే తెలీదు. మనతో సూటిగా చెప్పే మాట ఏంటంటే, నీలో విసుగుదల ఉంది, ఆ విసుగుదల తీసేసుకుని నువ్వు ప్రార్థన చెయ్యి, ఇచ్చే వరకు కనిపెట్టు. ఏమంటే వ్యవసాయదారుడు చూడండి, విత్తనాలు వేస్తాడు, ఆ పంట చేతికొచ్చే వరకు కనిపెడతాడు ఓపికతో కదండి. ఒక స్త్రీ కన్సీవ్ అవుతుంది, బిడ్డ తన చేతిలోకి వచ్చే వరకు ఓపికతో అన్నీ సహిస్తుంది, అన్నీ భరిస్తుంది, ఓపికతో ఆ బిడ్డ కోసం ఎదురు చూస్తుంది. అలాగే మనం కూడా విసుకక ప్రార్థన చేసినప్పుడు ఆ యొక్క ఫలితం తప్పకుండా ఒక దినాన్ని మనము చూస్తాం. దేవుడు తప్పకుండా ఆ ప్రార్థన ఆలకించి ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. ఆయన పేరే ప్రార్థన ఆలకించువాడు. కాబట్టి విసుకక ప్రార్థన చేద్దాం. దేవుడి మాట మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. పరలోకంలో భూలోకంలో మీకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ప్రార్థన చేయవారి ప్రార్థన ఆలకించి కృప చూపించుటకు నువ్వు ఐశ్వర్యవంతుడివైనందుకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నాన్న ఈ ఉదయకాలంలో ప్రభా నాన్న మా ప్రియులందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకునండి. ఈ దిన దీవెనలతో వారిని నింపుతూ నడిపించండి. మీ కృపాక్షేమాలు వెంట ఉంచండి. మీ కాపుదల, మీ భద్రతను దయచేయండి. మీ దయగల కనుదృష్టి అనుగ్రహించండి. మీరు మాట్లాడుతూ రండి. వాక్యం ద్వారా, మీ యొక్క ఆత్మ ద్వారా బిడ్డలతో మాట్లాడుతూ మీరు చేయి పట్టుకుని ప్రతి ఒక్కరిని నాయన ధైర్యపరుస్తూ బలపరుస్తూ ముందుకు నడిపించమని, మీరు అక్కడి కొరకే ఆయుత్తపరచమని, వాక్యాన్ని నీరుకట్టి ఫలింపచేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రభు కృప మీకు తోడైండి నడిపించునుగాక. ఆమెన్.